ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. సినీ రంగంలో బాగా రాణించాలంటే Jatakam ఎలా ఉండాలి? సర్వసాధారణంగా మనం చూస్తూ ఉంటాం, ఎంతో ప్రతిభ కలిగినటువంటి వాళ్ళు కూడా ఆ రంగంలో రాణించలేక ఒకటి రెండు సినిమాల్లో యాక్ట్ చేసో లేకపోతే టీవీలో బుల్లితెరలో యాక్ట్ చేసో కనుమరుగైపోతూ ఉంటారు. కొంతమంది బాగా రాణిస్తారు. అది కేవలం నటులే కాకుండా మ్యూజిక్ డైరెక్టర్సు, నిర్మాతలు, కొరియోగ్రాఫర్సు, అనేక రకాలైనటువంటి టెక్నీషియన్స్ అందులో ఉంటారు. పాటలు పాడేవాళ్ళు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ కూడా ఇదే వర్తిస్తుంది. మొట్టమొదట సినీ రంగంలో కానీ కళలలో కానీ రాణించాలి అంటే మొట్టమొదట ఆదో పూజ్యో గణాధిప అని నృత్య గణపతిని మనం పూజించాలి. అంటే ప్రతి వాళ్ళ ఇంట్లో కూడా నృత్య గణపతి యొక్క విగ్రహం ఉండాలి. దానికి ప్రతిరోజు నమస్కారం చేసుకోవాలి. అది అందరికీ తెలుసు ఇంచుమించుగా చాలామందికి. తర్వాత రెండవది బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, జీవితంలో జాతకంలో కనుక శుక్రుడు కనుక బాగా ఉన్నట్లయితే వాళ్ళకి సినిమాలలో, సినీ రంగంలో, నాటక రంగంలో, కళారంగంలో బాగా గుర్తింపు ఉంటుంది. ఇది ఎలాగా? శుక్రుడు ఉచ్చస్థానంలో కానీ, సమక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ, శుభగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు కానీ వాళ్ళకి కళలలో రాణింపు ఉంటుంది. అదేవిధంగా వాళ్ళని చూసేటువంటి గ్రహాల యొక్క దృష్టుల్ని బట్టి ఆ దశ అంతర్దశల్లో కూడా వాళ్ళకి అద్భుతమైనటువంటి విజయాలు, అవకాశాలు ఉంటాయి. శుక్రమహాదశ 20 ఏళ్ళు ఉంటుంది. శుక్రుడు బాగున్నాడంటే ఆ 20 ఏళ్ళు కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. అయితే వాళ్ళ యొక్క దశలు అంతర్దశలలో కొద్ది కొద్ది మార్పులు వస్తూ ఉంటాయి. దానికి తగిన పరిహారాలు చేసుకుంటూ ఉండొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే, శుక్రుడు ఎప్పుడు కూడా ఉచ్చస్థానంలో ఉండడం, శుభగ్రహాల చేత చూడబడడం ఇటువంటివి ఉన్నాయంటే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు, బాగా రాణింపు ఉంటుంది. అలా కాకుండా శుక్రుడు 28, 29, 30 డిగ్రీలలో ఉన్నప్పుడు కానీ, నీచలో ఉన్నప్పుడు కానీ, పాపగ్రహాల చేత చూడబడుతున్నప్పుడు కానీ, ఇటువంటి సమయాలలో కొన్ని కొన్ని సందర్భాలలో వాళ్ళ యొక్క దృష్టులు ఉంటాయి. కొన్ని కొన్ని గ్రహాలు ఆ శుక్రుని చూస్తూ ఉంటాయి. ఆ చూస్తున్నప్పుడు వాళ్ళకి ఆ రాణింపులు తక్కువ ఉంటుంది. అంటే ఉదాహరణకి కొంతకాలం బాగుంటుంది, కొంతకాలం బాగోదు.
అదేవిధంగా ఎంతో గుర్తింపు ఉన్నప్పటికీ, ఎంతో రాణింపు ఉన్నప్పటికీ కూడా తగినటువంటి సంపాదన కానీ తగిన పేరు కానీ లేకుండా వాళ్ళు ఉండడం కూడా జరుగుతుంది. ఇటువంటి వాళ్ళు నృత్య గణపతి హోమం ఒకటి ఉంది. మనకి సర్వసాధారణంగా ఏంటంటే 32 మంది గణపతులు ఉంటారు. మనం లక్ష్మీ గణపతి మనకు బాగా తెలుసు. ఈ లక్ష్మీ గణపతిలో తో పాటుగా నృత్య గణపతి, ఈ నృత్య గణపతిని పూజించాలి. నృత్య గణపతి హోమం చేయించుకుంటే కూడా బాగా కలిసి వస్తుంది. అది కూడా ఆ జాతకుడి యొక్క తారాబలం చంద్రబలం కుదిరినటువంటి సమయంలో వేద నక్షత్రాలు కాకుండా 18 డిగ్రీలకు పైబడిన బలమైన ఆ జాతకంలో ఆ జాతకుడికి బలపడినటువంటి నక్షత్రాలలో తారాబలం చంద్రబలం చూసి విధి విధానంగా నృత్య గణపతి హోమం చేయించుకుంటే చాలా మంచిది. రెండవది ఏంటంటే శుక్రుడికి అధిష్టాన దేవత లక్ష్మి, లక్ష్మీనారాయణ హోమం. ఈ లక్ష్మీనారాయణ హోమం కూడా చాలా గొప్పదైనటువంటిది. ఎవరైతే ఈ సినీ రంగంలో ఉన్నటువంటి ప్రముఖులు లేదా బాగా ప్రయత్నాలు చేస్తున్నటువంటి వాళ్ళు, బాగా రాణించాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు, గుర్తింపు కావాలి అని అనుకుంటున్నటువంటి వాళ్ళు, ప్రమోషన్స్ కావాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు శుక్రగ్రహాన్ని బాగా ఆరాధించాలి. ఈ శుక్రగ్రహాన్ని బాగా ఆరాధించాలంటే వాళ్ళ యొక్క జాతకంలో ఏ దశ జరుగుతోంది మొట్టమొదట చూసుకోవాలి. ఆ దశానాథుడు ఎవరు, దశమంలో ఏ గ్రహం ఉంది. దశమం అనేటువంటిది సంపాదనకి వృత్తికి సంబంధించినటువంటి గ్రహం, రాజ్యభావం అంటారు. అంటే అది శుభస్థానం అయినప్పుడు సినీ రంగంలో శుక్రుడు బాగున్నప్పుడు వాళ్ళకి కోట్లు గడిస్తారు. అలా కాకుండా రాజ్యభావం పాడైందంటే దాన్ని నిలబెట్టుకోలేరు. మనం చూస్తూనే ఉంటాం, కొంతమంది పాపం ఎంతో సంపాదిస్తారు, వాళ్ళు చివరికి ఏది నిలబెట్టుకోలేనటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి సమయంలో ఏ గ్రహం వల్ల అయితే వాళ్ళు నిలబెట్టుకోలేనటువంటి స్థితి కలగబోతోందో మనం జాతకం చూసి చెప్పచ్చు. అటువంటప్పుడు ఆ గ్రహానికి యథాశక్తి పరిహారం కనుక చేసుకున్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళు ఆ సమస్యల నుంచి బయటికి రావచ్చు. అదేవిధంగా శుక్రుణ్ణి ఆరాధించడానికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి మార్గాలు ఉన్నాయి. ఆ ప్రత్యేక మార్గాలలో శుక్రుణ్ణి ఏ గ్రహం చూస్తున్నప్పుడు ఎటువంటి విధంగా లాభాలు ఉంటాయి, శుక్రుణ్ణి ఏ గ్రహాలు చూస్తున్నప్పుడు అవి పాపస్థానాలు పొంది వాళ్ళకి రాణింపు లేకుండా, ఉన్నది నిలబెట్టుకోలేకుండా చెడ్డ పేరు రావడం కానీ, లేకపోతే నిలబడలేకపోవడం కానీ, అనేక రకాల ఇబ్బందులు, అప్పుల పాలైపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటివి ఏ దశ అంతర్దశలలో కనుక జరుగుతాయో ముందుగా తెలుసుకుని వాటికి పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే గండాలు దాటచ్చు. ఈ పరిహారాలు అనేటువంటివి కూడా ఆ యొక్క గ్రహం, ఆ ఉద్ధృతం దాన్ని బట్టి ఉంటుంది. ఈ శుక్రుడు జాతకంలో ఎక్కడ ఉన్నాడు, అతను మనకి ఎంతవరకు ఉపకారం చేస్తాడు, ఎన్ని డిగ్రీలలో ఉన్నాడు, అదేవిధంగా శుక్రుడిని ఇతర గ్రహాలు ఏం చూస్తున్నాయి అనేటువంటి విషయం మీద వాళ్ళ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంటుందన్నమాట. ఈ విధంగా శుక్రుడికి సంబంధించినటువంటి పరిహారాలు లక్ష్మీనారాయణ హోమం, అట్లాగే బొబ్బర్లు బాగా తినడం, బొబ్బర్లు మొలకలు తినడం, మేడికర్ర ఇంట్లో పెట్టుకోవడం, అట్లాగే మొత్తం ఇటువంటివి బాగా మనం రాణింపు పొందాలంటే కొన్ని మార్గాలు ఉన్నాయి. ఇందులో పైసా ఖర్చు పెట్టలేక ఉండాను ఉన్నాయి, కొన్ని ఖర్చులతో కూడుకునేవి ఉన్నాయి. అలాగే కొన్ని తనంతట తాను స్వయంగా చేసుకునేవి ఉంటాయి, కొన్ని బ్రాహ్మణులు మాత్రమే చేయగలిగినవి ఉంటాయి. అలా చేయించుకున్నప్పుడు వాళ్ళ జాతకంలో బాగా రాణింపు ఉండి వాళ్ళు చరిత్రలో నిలిచిపోయేటువంటి స్థితిలో మంచి గొప్ప నటులు అవుతారు, గొప్పగా పేరు ప్రతిష్టలు కూడా సంపాదిస్తారు. ఇది మొత్తం నటులకే కాకుండా సినీ రంగంలో బుల్లితెర మీద ఉన్న, వెండితెర మీద ఉన్న వీళ్ళందరికీ కూడా అనేక రకాల అవకాశాలు రావడం, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించడం, అదేవిధంగా వాళ్ళు ధనాన్ని నిల్వ చేసుకోవడం, మిద్దెలు మేడలు కట్టుకోవడం, అన్ని రకాలుగా కూడా వాళ్ళకి చాలా బాగుంటుంది. అది మనం ముఖ్యంగా ముందుగా తెలుసుకున్నట్లయితే, లేదా దగ్గర దాకా వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని అవకాశాలు దూరం అయిపోతూ ఉంటాయి. అది ఎందుకు దూరం అవుతుంది, దానికి గల కారణం ఏంటి, దానికి గల గ్రహం ఏంటి, ఆ గ్రహం ఏ రూపంలో, ఏ మనిషి రూపంలోనో, ఒక శక్తి రూపంలోనో, ఇంకొక దురదృష్ట రూపంలోనో వచ్చి చేరుతూ ఉంటుంది అనమాట. అక్కడ దాకా వస్తుంది, అన్నీ అయిపోతాయి, ఇంక రేపే ప్రారంభం అనుకునేటప్పటికీ కొన్ని కొన్ని ఆగిపోతాయి. దానికి కొన్ని రకాల చెడు దృష్టుల వల్ల దురదృష్ట రూపంలో వచ్చిన అవకాశం పోతూ ఉంటుంది. అప్పుడు చాలా బాధ కలుగుతుంది. ఇది ఎందుకు జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మనం ముందుగా గమనించినట్లయితే ఆ గ్రహానికి మనం పరిహారం ఒక దానం రూపంలోనో, ఒక ధర్మం రూపంలోనో, ఒక జపం రూపంలోనో, ఒక హోమం రూపంలోనో మనం కనుక చేసుకున్నట్లయితే దానివల్ల మనకి అనేక రకాలుగా లాభం కలిగి ఈ సినీ పరిశ్రమలో, సినీ ఇండస్ట్రీలో వెండితెర మీద కానీ బుల్లితెర మీద కానీ రాణించి అఖండ విజయాలు చేపట్టడానికి అనేకమైనటువంటి సువర్ణావకాశాలు ఈ జ్యోతిష్యంలో ఉన్నాయి. వాటి గురించి పూర్తిగా మీరు తెలుసుకుని కనుక వాటికి పరిహారాలు చేసుకున్నట్లయితే వాళ్ళంతకంటే అదృష్టవంతులు ఎవరో ఉంటారన్నమాట. గొప్ప అదృష్టవంతులు అవుతారు వాళ్ళు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496.